Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ రోజున బెరాకా లోయ గురించి కొన్ని మాటలు మన వాక్య ధ్యానంలో మనకు ముందుకు వెళ్దాం. బెరాకా లోయ ఒక శ్రమల తర్వాత స్తుతి, ఆ స్తుతుల యొక్క ఫలితమే యుద్ధంలో గొప్ప ఆశీర్వాదం కలుగుతుందని మనం రెండవ దినవృత్తాంత గ్రంథము 20 అధ్యాయంలో మనం చూడొచ్చండి. ఈ రెండవ దినవృత్తాంత గ్రంథము 20 అధ్యాయములో చెప్పబడిన బెరాకా లోయ ఒక సాధారణ లోయ కాదు, కానీ అది దేవుని మహత్తును ప్రకటించే స్థలం. యెహోషాపాతు రాజు కాలంలో యూదా దేశం తీవ్రమైన శత్రు ముట్టడిని ఎదుర్కొందని మనం గమనిస్తున్నాం. మోవాబు, అమ్మోసు, శేయూరు పర్వత నివాసులు కలిసి అక్కడ యుద్ధానికి రావడం జరుగుతుంది మనం చూసాం. బలహీనంగా భయంతో ఉన్న ప్రజలు దేవుని సన్నిధికి వచ్చి ఉపవాసంతో ప్రార్థించారు ఆ సమయంలో. అప్పుడు ఆ సమయంలో దేవుడు ప్రవక్త యెహెజ్కేలు ద్వారా అద్భుతమైన వాగ్దానం దేవుడు ఇవ్వడం జరిగింది. ఏమన్నాడంటే అక్కడ, ఆ యుద్ధము మీది కాదు దేవునిదే అని ఆయన చెప్పడం జరిగింది. ఇది బెరాకా లోయ సందేశానికి ముఖ్యమైనటువంటి మరి దేవుని యొక్క వాగ్దానం. మన జీవితంలో ఎన్నో యుద్ధాలు మన శక్తికి మించినగా కనిపిస్తాయి, కానీ దేవుడు మనతో ఉన్నప్పుడు యుద్ధము మనది కాదు ఆయనదే అని ఆ యెహోషాపాతు చేసిన గొప్ప కార్యం మనం గమనించినట్లయితే అందులో ఏం జరిగింది అనేది మనం గమనించగలం. ఆయుధాలను ముందుకు పంపకుండా స్తోత్రకారులను ముందుకు పంపాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, యెహోవాను స్తుతించుడి, ఆయన కృప నిత్యము నిలుచునని అందరూ కూడా పాడమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా అలా పాడుచుండగా దేవుడు శత్రువుల మధ్య గందరగోళం సృష్టించి వారు పరస్పరం నాశనమయ్యేటట్టుగా, యుద్ధం లేకుండానే విజయం లభించేటట్టుగా దేవుడు చేశాడు. యుద్ధం పూర్తయ్యాక ఆ యూదా ప్రజలు 3 రోజులు శత్రువుల సంపత్తిని ఏరుకున్నారు. నాలుగో రోజు వారు ఒక లోయలో కూడి దేవునిని స్తుతించి ఘనపరచడం జరిగింది. అందుకే ఆ స్థలానికి బెరాకా లోయ అని పేరు పెట్టడం జరిగింది. ఈ బెరాకా లోయలో జరిగినటువంటి అనుభవం ఏంటంటే, బాధతో ప్రారంభమైన ప్రయాణం ఆశీర్వాదంగా ముగిసిందని.
ఇది మన జీవితాలకు గొప్ప ఆత్మీయ పాఠం. మన యొక్క జీవితాల్లో కూడా అనేక సార్లు అనేకమైనటువంటి ఈ లోయలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థికమైన కష్టాలు, కుటుంబ కలహాలు, సేవలో నిరాశలు అన్నీ కూడా బెరాక లోయలుగా మారగలవని మనం గమనించాలి. మనం దేవునిపై విశ్వాసంతో నిలబడితే ప్రతి కన్నీటి వెనుక ఒక స్తుతి ఉంచి, ప్రతి పోరాటం వెనుక ఒక ఆశీర్వాదంగా అది మారబోతున్న సంగతి మనము గమనించాలి. బెరాక లోయ మనకు నేర్పే పాఠాలు ఏంటంటే, ప్రార్థన ముందు భయం అనేది నిలవనే నిలవదు. స్తుతి ముందు శత్రువు మన ఎదురుగుండా నిలబడలేడని, దేవుని వాగ్దానం ముందు ఓటమి అంతకంటే ఉండదండి. కాబట్టి దేవుని యొక్క ప్రియమైన బిడ్డలారా, నీవు ఈరోజు ఏ లోయలో ఉన్నా సరే, అది ఆరోగ్యం అవ్వచ్చు, ఆర్థికమైన ఇబ్బందులు అవ్వచ్చు, కుటుంబ సమస్యలు అవ్వచ్చు, మరి ఏ లోయ అయినా సరే, ఎలాంటి సమస్య అయినా సరే దేవుని స్తుతించడం మాత్రం ఆపొద్దు. అదే లోయ రేపు నీకు బెరాక లోయగా మారి ఆశీర్వాదకరమైన స్థలంగా మారుతుంది. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. ఆమేన్. Praise Lord.